తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇంకా ఒక్క లిస్టు కూడా రిలీజ్ అవ్వలేదు. ఆల్రెడీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అధికార పక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఇప్పటికే 3 లిస్టులు రిలీజ్ చేసింది, 4వ లిస్టు కూడా రెడీగా ఉంది రిలీజ్ చేయడానికి. సో ఇటువంటి నేపథ్యంలో టీడీపీ నుంచి ఒక్క లిస్టు కూడా రాలేదు. ఇంకా అభ్యర్థులను ఖరారు చేయలేదా, అభ్యర్థులు దొరకలేదా, లేదంటే సామాజిక న్యాయ సూత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాటిస్తున్నారో అది చూసి భయపడుతున్నారా, మళ్ళీ అభ్యర్థుల్ని మార్చేందుకు లేదంటే స్థాన చలనాలు చేసేందుకు ఆ లిస్టు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న లిస్టును మారుస్తున్నారా? ఇదే ఇప్పుడు హాట్ హాట్గా జరుగుతున్న చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఎందుకంటే నిజంగా రిలీజ్ చేయాలనుకుంటే ఈ పాటికి ఎప్పుడో రిలీజ్ చేస్తారు. జనవరి 1, 2, 3 తేదీల్లో రిలీజ్ చేసేస్తారనుకున్నారు, అయిపోయింది. సంక్రాంతికి అన్నారు, అయిపోయింది. ఆల్మోస్ట్ సగం నెల కూడా అయిపోయింది. ఒక పక్క వైసీపీ అయితే మొత్తం వాళ్ళ ఫైనల్ లిస్టులు వచ్చేయబోతున్నాయి, కంప్లీట్ చేసేస్తున్నారు వాళ్ళ లెక్క. కాకపోతే ఇంకా ఇక్కడ ఇంకా పట్టా లెక్కలేదు. పొత్తుల్లో భాగంగా ఆలస్యం అవుతుందా, లేదంటే బీజేపీ తమతో కలిసి వస్తుందా లేదా అని ఎదురు చూస్తున్నారా? తెలుగుదేశం పార్టీ Janasena మధ్య ఈ సీట్ల లెక్కలు ఇంకా తేలలేదా? ఇలాగే ల్యాగ్ చేసుకుంటూ పోతే ఈ తిరుగుబాటులు, ఈ నిరసనలు, అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే మళ్ళీ బయటికి రావడం, తెలుగు తమ్ముళ్లే Chandrababu నాయుడు గారి నిర్ణయాల మీద రివర్స్ అవడం, ఇప్పటికే Janasena కేటాయించిన సీట్ల విషయంలో చాలా చోట్ల సపోర్ట్ చేయమని ఓపెన్గా చెబుతున్న పరిస్థితి. ఇది రేపొద్దున కలిసి వస్తుందా తెలుగుదేశం పార్టీకి? ఆలస్యం అమృతం విషం అంటారు, అదే జరుగుద్దా? చూద్దాం.